చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద బుధవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు థాలీ బజావ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పోటుగారి భాస్కర్ మాట్లాడుతూ 100 రోజుల పాలనలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చడంలో విఫలమైందన్నారు. ఎన్నికల నేపథ్యంలో అన్ని పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోలను ప్రజలు పరిశీలించి టీడీపీ కూటమి పార్టీకి ఓటు వేశారన్నారు. కానీ అధికారంలోకి వచ్చాక 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శివశంకర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి, నగర కమిటీ అధ్యక్షులు టెక్కి రాయల్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే మాత్రం పేదల పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సూపర్ 6 అనేటువంటి హామీలను ఇచ్చి, ఆ వాగ్దానం ఇచ్చి గెలిచినటువంటి ఈ ప్రభుత్వం ఒక హామీని మాత్రం నిర్వర్తించి మిగతా 5 హామీలను తొంగలో తొక్కినటువంటి సందర్భంలో వారిని మేము తీవ్రంగా నిద్రలేపి వారిని నిద్రలేపే కార్యక్రమానికి మేము పూనుకుందాం. దయచేసి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోండి. మిమ్మల్ని ప్రజలు, మీరు ప్రజల మన్ననలు కూడా పొందండి. మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం.